హాయ్ అండి. హలో అందరికీ. మీకు ఇక్కడ కనిపిస్తుంది కదా ఒక పాట. ఇది నేను చదువుకునే రోజుల్లో మా సీనియర్ అక్క ఒక అక్క రాశారనమాట. సరదాగా నేను డైరీ తిరిగేస్తుంటే కనిపించింది. మీకోసం పాడి వినిపిస్తాను. దీని వెనకాల ఒక పెద్ద కథే ఉందండోయ్. మీకు నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఇప్పుడు మాత్రం ఈ పాట పాడి మీకు వినిపిస్తాను. ఓకే.
రాగమైన తీయలేని పాట ఎందుకు, పాటకైన తోడు రాని పదములెందుకు, భాషకైనా అందలేని భావమెందుకు, జాలి లేని జాబిలమ్మ వెలుగులెందుకు, నీలి మేఘం నిండుకుంది ఎందుకెందుకు, నీలి మేఘం నిండుకుంది ఎందుకెందుకు, చినుకులన్నీ జార విడిచే వేళ పొందుకు, రాగమైన తీయలేని పాట ఎందుకు, పాటకైన తోడు రాని పదములెందుకు, తోడు కోరి గువ్వ జంట చేరి మనసులోని కాలం మరలిపోయి, నిన్న మొన్న నేటి జ్ఞాపకాలే నువ్వు నేను అంటూ గుర్తు చేసి, ఎండమావి కోయిలమ్మ గానమెందుకు, మనసులోని మూగబోయే మౌనమెందుకు, వీడిపోని నీడవయ్యా వెందుకెందుకు, వీడిపోని నీడవయ్యా వెందుకెందుకు, రుణము లేని బంధం ఉండే వేళ పొందుకు, రాగమైన తీయలేని.